అందరికీ నమస్కారం. ఈరోజు దినఫలాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా మేషరాశి వారికి ఈరోజు శుభకాలంగా చెప్పవచ్చు. అనుకున్న పని నెరవేరుతుంది. ముఖ్య విషయాల్లో పురోగతి సాధిస్తారు. అందరినీ కలుపుకొని పోవడం ద్వారా లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ప్రయాణాల్లో కొంత జాగ్రత్త వహించండి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రశంసలు అందుకుంటారు. కీలక వ్యవహారాల్లో ధైర్యంగా ఉండండి. తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. సూర్యాష్టకం చదివితే మరింత మంచి ఫలితాలు వస్తాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారిని మీరు గమనించినట్లయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ ప్రతిభకు పురస్కారాలు లభిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. ఈశ్వర ధ్యానం చేయండి. ఇక karkataka rasi వారిని చూస్తే ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే తప్పక విజయం లభిస్తుంది. చేసే పనిలో తడబాటు రానివ్వకండి. మనోధైర్యంతో చేసే పనులు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. కలహ సూచన ఉంది కాబట్టి ఆవేశంగా మాట్లాడద్దు, ఆవేశ నిర్ణయాలు తీసుకోవద్దు. దుర్గాదేవిని స్మరించండి, అంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశి. తలపెట్టిన పనులు అనుకున్నట్లు చేయగలుగుతారు. బుద్ధి బలంతో కీలక సమస్యను సులభంగా పరిష్కరించి అందరి ప్రశంసలను పొందుతారు. మానసికంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. విష్ణు సహస్రనామం పారాయణం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కన్యారాశి మీరు గమనిస్తే మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ధన వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని పరిస్థితులు బాధ కలిగిస్తాయి. కొందరిని అతిగా నమ్మడం మంచిది కాదు. సూర్య నమస్కారాన్ని శక్తిస్తుంది. ఇక తులారాశి వారికి గమనిస్తే మీ మీ రంగాల్లో అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీరు ఊహించిన దానికంటే అధికంగా ధనలాభం పొందుతారు. అభివృద్ధి సంబంధించిన పనుల్లో ముందడుగు పడుతుంది. శత్రువుల మీద మీదే జయం సాధిస్తారు. శివారాధన ఎంతో మంచిది. ఇక వృశ్చిక రాశి. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో తప్పక విజయం ఉంటుంది. చేసే పనుల్లో తడబాటు రానివ్వకండి. మనోధైర్యంతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. కలహ సూచన ఉంది. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. దుర్గా అష్టోత్తర శతనామావళి పఠిస్తే మంచిది. ఇక ధనస్సు రాశి. పనుల్లో విజయం సాధిస్తారు. తోటి వారి సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచి జరుగుతుంది. ఇక మకర రాశి. బుద్ధి బలంతో కీలక సమస్యలు పరిష్కరిస్తారు. మీ మీ రంగాల్లో అధికారుల ప్రశంసలు పొందుతారు. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. శివనామ స్మరణ ఎంతో మేలు చేస్తుంది. ఇక కుంభరాశి. శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రణాళిక ప్రకారం అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. శత్రువులపై మీదే విజయం అవుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. ఇక మీనరాశిని మీరు గమనిస్తే మధ్యమ ఫలితాలు ఉన్నాయి. బంధుమిత్రులు కలుపుకొని పోయి ఇబ్బందులు అధిగమించడం మంచి పరిహారంగా చెప్పవచ్చు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళండి. అనవసరమైన ఆందోళన తగ్గించుకొని దుర్గాదేవిని స్మరించండి. శుభం భూయాత్.